నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. Covid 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 మర్చిపోకుండానే మళ్ళీ గుర్తు చేస్తోంది. ఈ కోవిడ్ గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు ఉన్నారు జనరల్ ఫిజిషియన్ డాక్టర్ పాపారావు గారు. నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, ఇది కోవిడ్ గురించి కొన్ని అపోహలున్నాయి, దాని గురించి మీరు కొంచెం తెలియజేయగలరు?
కోవిడ్ మనకి సురపరిచితమేనండి, మనకి కొత్త కాదు. మనం ఫస్ట్ వేవ్ చూసాం, చాలా పానిక్ వచ్చింది. సెకండ్ వేవ్ లో కొంత నేర్చుకున్నాం, అయినప్పటికీ డెత్ రేట్ చాలా ఎక్కువ ఉంది. తర్వాత తర్వాత మందులు, దానికి సంబంధించిన స్టడీస్, ఉన్న రీసెర్చ్ మొత్తం వచ్చింది. అలాగే దానికి త్వరితంగా ప్రపంచంలో ఎప్పుడూ లేనంత త్వరగా మనం వ్యాక్సిన్ కనుగొన్నాం. ఇండియాలో మరి ముఖ్యంగా ఏ దేశంలో లేనన్ని వ్యాక్సిన్లు దాదాపు 170 కోట్లు వ్యాక్సిన్లు మనం వేయటం జరిగింది, అంతకంటే ఎక్కువే. సో మనకి ఆల్రెడీ, నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మనకి కొంత అవగాహన ఉంది, మన యొక్క సిస్టమ్ మీద కూడా మనం ఎంతవరకు దీన్ని హ్యాండిల్ చేయగలం అనే దాని మీద కూడా మనకు అవగాహన ఉంది.
ఓకే.
ఇది బ్యాక్గ్రౌండ్. ఈ బ్యాక్గ్రౌండ్ లో కోవిడ్ వైరస్ అనేవి తన స్వరూపాన్ని రూపాంతరం చెందుకుంటూ కొత్త కొత్త వేరియంట్స్ ను పుట్టించే అవకాశం ఉందని మనం మొదట్లోనే గుర్తించాం.
ఓకే.
సో ఈ కోవిడ్ వేరియంట్లో వచ్చిన ఒక సంవత్సరంన్నర సంవత్సరం క్రితమే ఒమైక్రాన్ వేరియంట్ అనేది వచ్చింది. వచ్చిన తరువాత దాని యొక్క కొత్త కొత్త వేరియంట్స్ వస్తూ ఉంటుంది. కొత్త వేరియంట్ వచ్చినప్పుడల్లా ఏమవుతుంది, అది ఉన్న వ్యాధి నిరోధక శక్తికి స్పెసిఫిక్ ప్రొటెక్షన్ అంటాం. మన శరీరంలో స్పెసిఫిక్ ప్రొటెక్షన్ ఎలా వస్తుంది? ఇంతకు ముందు ఇన్ఫెక్షన్ వస్తే కానీ లేదా నా వ్యాక్సినేషన్ తీసుకుంటే కానీ స్పెసిఫిక్ గా ఈ వైరస్ కి సంబంధించి యాంటీబాడీస్ మన శరీరంలో తయారయ్యి ఏదైనా ఈ వైరస్ వచ్చినప్పుడు డైరెక్ట్ గా దాన్ని అటాక్ చేస్తాయి. దీన్నే స్పెసిఫిక్ ప్రొటెక్షన్ అంటాం. This is related with vaccine. So ఇదంతా చాలా మందిలో ఉంది. ఈ పరిస్థితుల్లో లేటెస్ట్ J.1 అనే వేరియంట్, కోవిడ్ వేరియంట్ హ్యూమన్ సమాజంలోకి వచ్చింది. ఇది జూలై 2023లో స్వీడన్ దేశంలో మొట్టమొదటిసారి గుర్తించారు. ఒకసారి ఇలాంటి వేరియంట్ ఎక్కువగా స్ప్రెడ్ కలిగే అవకాశం ఉన్న వేరియంట్స్ ఈజీగా అన్ని ప్రపంచంలో అన్ని దేశాలకు వెళ్ళిపోతాయి. దాంట్లో భాగంగా ఇండియాకు కూడా వచ్చింది. కేరళ రాష్ట్రంలో చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇవన్నీ కూడాను స్ప్రెడ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో దీని గురించి మన తెలంగాణలో కూడా 4 కేసులు నమోదయ్యాయి. కాబట్టి మొట్టమొదటి అప్రమత్తం అనేది అవసరం. రెండోది, ఈ విషయంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. అలాగే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ J.1 అనే వైరస్ ని వైరస్ ఆఫ్ ఇంట్రెస్ట్ గా పేర్కొంది. వైరస్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఇది ఏదో ప్రమాదం ఉండే అవకాశం ఉంది, దీన్ని మనం దృష్టిలో పెట్టుకుని అప్రమత్తంగా ఉండాలి అనే సూచన ప్రపంచంలో అన్ని దేశాలకు కూడా ఇచ్చింది. అంటే ఇది స్ప్రెడ్ అవుతుందా లేదా, మన మందులు ఎంతవరకు పనిచేస్తాయి, వ్యాక్సిన్ ఎంతవరకు పనిచేస్తుంది అనేది ప్రస్తుతానికైతే థియరిటికల్లీ, అంటే మన అనుభవం రీత్యా మనం ఊహించుకోవడం. ప్రాక్టికల్ గా వచ్చేసరికి ఇది ఎలా అవుతుందో చూడాలి. ఎందుకంటే దీనికి ముఖ్యమైనది మనం అప్రమత్తంగా ఉంటాం. అప్రమత్తంగా ఉన్నప్పుడు మనం ఎలాంటి దాన్నైనా హ్యాండిల్ చేసే అవకాశం ఉంటుంది. మన సిస్టమ్ చేసుకోవాలి, మన పారామీటర్స్, రిసోర్సెస్, మన పారామెడిక్స్ ఒక కోవిడ్ కేసుల్ని హ్యాండిల్ చేయాలంటే చాలా సిచ్యువేషన్స్ ఉంటాయి. ఐసోలేషన్ ఎట్లా చేయాలి?
డాక్టర్ గారు, ఇది చలికాలం అవ్వటం వల్ల ఇప్పుడు ప్రజలు పండుగలకి వెళ్తూ ఉంటారు కదండి, ఎలాంటి సూచనలు మీరు ఇవ్వగలుగుతారు?
చలికాలానికి వేసవికాలానికి ప్రాబ్లం ఏం లేదండి. అన్ని కాలాల్లో కోవిడ్ ఇంతకు ముందు కూడా చూసాం, ఏ కాలమైనా ఒకే రకంగా ఉంది. అయితే ఇది ప్రపంచవ్యాప్తంగా ఫెస్టివల్ సీజన్, క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ ఇలాంటి వాటిలో గ్యాదరింగ్ ఉండే అవకాశం ఉంది కాబట్టి గ్యాదరింగ్స్ వద్దని ప్రస్తుతానికి సూచనలు ఇవ్వటం జరిగింది. ఒకళ్ళకున్నప్పటికీ ఎక్కువ మంది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వైరస్ అనేది ఏ కాలంలో అయినా సరే, అది వేసవి అయినా సరే, చలికాలం అయినా సరే, మనిషి నుంచి మనిషికి తేలిగ్గా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ కాబట్టి గాలి ద్వారా కూడా వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా దగ్గినప్పుడు తుమ్ము ఆ చుట్టూ 1.5 to 2 meters వరకు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ మొత్తానికి ఎవరు గా వెళ్ళినప్పుడు వాళ్ళ శరీరంలో ప్రవేశించి వ్యాధిని కలుగజేసే అవకాశం ఉంది. ఇదంతా మనం మొదటి నుంచి నేర్చుకున్నాం. అయితే ఈ కొత్త వేరియంట్ ఏంటంటే దీనికి ఇమ్యూన్ ఎస్కేప్ అనే ఫినామినా జరుగుతుంది. అంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్న స్పెసిఫిక్ ఇమ్యూనిటీని ఛేదించి అది కొత్తగా ఇన్ఫెక్షన్ కలుగజేసే అవకాశం. అయితే ఇన్ఫెక్షన్స్, ఈయన వ్యాక్సిన్ వేసుకున్నారా, ఇంతకు ముందు వచ్చిందా ఇన్ఫెక్షను, వీళ్ళకి లంగ్ డిసీజ్ ఉందా, హార్ట్ డిసీజ్ ఉందా అనేది వైరస్ ఏం పట్టించుకోదు. వైరస్ వచ్చి మీద పడిపోతుంది. మీద పడితే అది మనం ఎంత ప్రొటెక్షన్లో ఉన్నాం అనేది ముఖ్యం. దీనికి ఎవరికి ఎక్కువ ప్రాబ్లం వస్తుందంటే వల్నరబిలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి. సో వల్నరబిలిటీ ఎక్కువ ఎవరికి ఉంటుంది?
ఓకే.
వల్నరబుల్ పాపులేషన్ అంట ఎక్కువ ఎవరికి ఉంటుంది? వయోవృద్ధులు, అబోవ్ the age of 65, లేదా already lung disease, heart disease, kidney disease ఇలాంటి ఫెయిల్యూర్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ ఇలాంటివి ఉన్నవారికి, అలాగే ఆస్తమా ఉన్నవారికి, సిఓపిడి లాంటి జబ్బులు, స్మోకింగ్ ఉన్నవారికి, డయాబెటిస్ ఉన్నవారికి, వీటందరికీ కూడా వల్నరబుల్ పాపులేషన్.
ఓకే.
అలాగే చాలా చిన్న పిల్లలు కూడా వల్నరబుల్ పాపులేషన్, ఎందుకంటే వాళ్ళు వ్యాక్సిన్ లేదు కాబట్టి వీళ్ళ విషయంలో జాగ్రత్త పడాలి. పెద్దవారు ఎవరైనా ఇలాంటి నేను చెప్పిన లక్షణాలు ఉన్నవారు, ఈ వల్నరబుల్ సెక్షన్స్ ఎవరన్నా ఉంటే వ్యాక్సిన్ తీసుకోని వాళ్ళు కూడా వల్నరబుల్ సెక్షనే. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే విధిగా ఇప్పుడు వెంటనే వ్యాక్సిన్ తీసుకోవాలి. అలాగే ఇది స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోవటానికి మాస్కులు పెట్టుకోవాలి, గ్యాదరింగ్స్ అన్ని అవాయిడ్ చేయాలి, social distance, at least symptoms ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళ యొక్క సామాజిక బాధ్యతగా ఇంకెవరికి ఈ వ్యాధి సోకకుండా ఉండేటట్టు వాళ్ళే మాస్కులు పెట్టుకోవడం, ఐసోలేటెడ్ గా ఉండటం ఇలాంటివి చేసినట్లయితే ఒకవేళ ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళినప్పటికీ అక్కడ ఐసోలేటెడ్ లోనే వీళ్ళని ఉంచుతారు. ఉంచి టెస్ట్ చేసి RT-PCR లాంటి దాని నుంచి వ్యాధి నిర్ధారణ చేసి తర్వాత ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంది. ఇంతవరకు ఏ మందులు పూర్తిగా పనిచేస్తాయి అనేది కంప్లీట్ గా తేలలేదు. అయితే ప్యాక్స్లాయిడ్ అనే ఒక డ్రగ్ దీనికి ఉపయోగపడుతుందని చెప్తున్నారు, కానీ ఇది ఇండియాలో ఇంతవరకు లభ్యం కావట్లేదు. రెమ్డెసివిర్ ఉపయోగపడవచ్చు అనేది ఉంది, కానీ ఎంతవరకు ఇది ఉపయోగపడుతుందో కూడా ఇది మిద్దంగా ఇంతవరకు సమాచారం లేదు. సో ఇలాంటి సిచ్యువేషన్ లో మనం ఉండి ఇప్పుడల్లా మనం చేయవలసింది ఏంటంటే అప్రమత్తంగా ఉండటం, ఐసోలేట్ చేయటం, డిసీజ్ స్ప్రెడ్ కాకుండా మన వంతు మనం ప్రతి ఒక్కరూ చేయటం, అలాగే డిసీజ్ ని గుర్తించడానికి, ఆ డిసీజ్ అక్కడితో అంటే స్ప్రెడ్ అవ్వడానికి అందరూ బాధ్యత వహించి దానికి తగిన సూచనలు సలహాలని తీసుకుని వాటిని పాటించినట్లయితే అది అక్కడితో ఆగి తేలిగ్గా మనం దీన్ని స్ప్రెడ్ అరికట్టే అవకాశం ఉంటుంది. ఒక అవగాహన ఏంటంటే ఆల్రెడీ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ డిసీజ్ వచ్చిన వాళ్ళకి కానీ ఇది సివియర్ డిసీజ్ నుంచి కాపాడుతుంది. ఇన్ఫెక్షన్ నుంచి కాపాడలేకపోవచ్చు, కానీ సివియర్ గా డిసీజ్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి అనేది ప్రాథమిక అంచనా. అయితే మనం వేచి చూడాలి.
డాక్టర్ గారు, కోవిడ్ తగ్గింది అనుకునే లోపే మళ్ళీ వచ్చింది కదా, దీనికి గల కారణాలు తెలియజేయగలరు?
కోవిడ్ వైరస్ అనేది ప్రపంచంలో మనం చాలా వ్యతిరేకంగా ప్రయత్నాలు చేసాం, కనిపెట్టాం, వ్యాక్సిన్లు కనిపెట్టాం. ఇవి కోవిడ్ యొక్క మనుగడకే పెద్ద ప్రమాదం అయింది. ఏది మనం కనిపెట్టిన మందులు, మనం కనిపెట్టిన వ్యాక్సిన్. దీనివల్ల కోవిడ్ మనకంటే తెలియగలదు, కొత్త కొత్త రకాలుగా అది రూపాంతరం చెందుతుంది, దాని స్వరూపాన్ని మార్చుకుంటుంది. యాంటీజెనిక్ నేచర్ అంటాం, అది మారిపోతుంది. మారిపోయినప్పుడు కొత్త కొత్త రకాలు వస్తాయి. ఈ రకాలు ఏమవుతుంది, మన వ్యాక్సిన్ కానీ మన మందులకు కానీ తట్టుకునే నిలబడే పరిస్థితులు అవి ఉంటాయి. లేదా అది చాలా మైల్డ్ డిసీజ్ కాజ్ చేస్తుంది. మైల్డ్ డిసీజ్ కాజ్ చేసినప్పుడు మనం పట్టించుకు దాని సర్వైవల్ కంటిన్యూ, దాని మనుగడకి ప్రాబ్లం ఉండదు. ఇది వైరస్ కు సంబంధించిన స్ట్రాటజీ ఒక రకంగా చెప్పాలంటే. సో దీనివల్ల కొత్త కొత్త రకాలు అనేవి ఒక వైరస్ ఉన్నప్పుడు వస్తూనే ఉంటాయి. అయితే ఎంతవరకు వస్తాయి? అది సిగ్నిఫికెంట్ డిసీజ్ కాజ్ చేసేవారు. ఒక్కొక్క పరిస్థితుల్లో అది సిగ్నిఫికెంట్ డిసీజ్ కాజ్ చేయకుండా చాలా మామూలు జలుబు కన్నా తక్కువ ఏదన్నా కాజ్ చేసేటప్పుడు దాన్ని అసలు పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. అప్పుడు కేవలం కొద్ది సంవత్సరాల వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ప్రొటెక్షన్ కంటిన్యూ అవుతుంది. ఇన్ఫెక్షన్ వచ్చి దాని నుంచి పెద్ద ప్రమాదం ఉండే అవకాశం ఉండదు.
డాక్టర్ గారు, ఇప్పుడు ఈ కోవిడ్ రావటం వల్ల దాని సిమ్టమ్స్ ఎక్కువ కాలం ఉండబోతున్నాయా, తక్కువ కాలంలోనే ఉండబోతున్నాయా అనేది కొంచెం క్లారిటీగా చెప్పగలరు?
దాని సిమ్టమ్స్ మామూలుగా ILI అంటాం, అంటే ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్. మామూలుగా జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పి, గొంతు నొప్పి వంటివి ఏ వైరల్ ఫీవర్ కి ఎలా ఉంటుందో కోవిడ్ కూడా అలాగే ఉంటుంది. ఇన్ఫ్లుయెంజా వైరస్ లైక్ ఇల్నెస్ అంటాం. సో ఇలాగ వచ్చినప్పుడు ఎక్కువ తలనొప్పి కానీ బాడీ పెయిన్స్ కానీ ఎక్కువ ఉన్నప్పుడు, ముఖ్యంగా ట్రావెల్ చేసినప్పుడు, లేదా ఎవరో ట్రావెల్ చేసిన వాళ్ళు మన ఇంటికి వచ్చారు అమెరికా నుంచో లేకపోతే స్వీడన్ నుంచో వేరే చోట, అలాంటి వాళ్ళకి ఏదన్నా సిమ్టమ్స్ కాంటాక్ట్ నుండి సిమ్టమ్స్ వస్తే అలాంటి వాళ్ళ దగ్గర మనం అప్రమత్తంగా ఉండాలి, హై అలర్ట్ గా ఉండాలి. అలర్ట్ తీసుకుని సిమ్టమ్స్ ఏమన్నా వస్తే వెంటనే వైద్య సలహా తీసుకోవాలి, టెస్టులు చేయించుకోవాలి. కోవిడ్ అయినట్లయితే దానికి సంబంధించిన సలహాలు తూచా తప్పకుండా పాటించాలి.
డాక్టర్ గారు, ఇప్పుడు కోవిడ్ అనేది బాడీలోకి వచ్చినాక ఎన్ని రోజులకి కోవిడ్ అని నిర్ధారించుకోగలుగుతాం మనం?
కోవిడ్ శరీరంలో వచ్చిన వెంటనే ఆ సిమ్టమ్స్ కూడా కలుగజేయదు, కనీసం 4 to 7 days పడుతుంది. ఈ పరిస్థితుల్లో కోవిడ్ యాక్టివ్ గా అది రూపాంతరం ఎక్కువ తన సంతతిని పెంచుకుంటూ పోతుంది.
ఓకే,
తరువాత క్రమక్రమంగా ఇది డిసీజ్ కలుగజేసేది. సో డిసీజ్ కలుగజేయటానికి కనీసం 2 రోజుల ముందు డిసీజ్ తగ్గే వరకు కూడా ఇది వేరే వాళ్ళకి అంటుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సిమ్టమ్స్ ఉన్నవారు అనేది చాలా ముఖ్యం. సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళందరికి వాళ్ళే విధిగా వాళ్ళ సోషల్ రెస్పాన్సిబిలిటీతో మిగతా వాళ్ళకి ఇది వెళ్ళకుండా వాళ్ళే ఐసోలేటెడ్ గా ఉండి ఇంకెవరకుండా వాళ్ళే జాగ్రత్తలు తీసుకోవాలి.
Thank you sir, మాకు మరిన్ని విషయాలు తెలియజేసినందుకు thank you sir, thanks very much.
Thank you.